సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం పరిధిలోని రేగడి కొత్తూరు నుండి నీలంపల్లి గ్రామం వరకు నూతనంగా నిర్మించనున్న బీటీ రోడ్డుకు నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ భూమి పూజ చేశారు. ఉపాధి హామీ పథకం నిధులు నలభై తొమ్మిది పాయింట్ ఐదు లక్షలతో తారు రోడ్డు వేయనున్నారు. దశాబ్దాలుగా ప్రభుత్వాలు మారాయి, ఎందరో ప్రజాప్రతినిధులు మారిపోయారు. ఎమ్మెల్యే శ్రావణిశ్రీ ప్రత్యేక చొరవ తీసుకుని రోడ్డు మంజూరు చేయించారు. ఎమ్మెల్యే శ్రావణిశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామంలో నెలకొన్న సమస్యలపై దృష్టి సారించింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయల పల్లె పండుగ కార్యక్రమంతో గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడమైనది. గత వైసీపీ ప్రభుత్వం రోడ్లోని గుంతలు ఐదేళ్లలో పూడ్చకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా అభివృద్ధిని వెనక్కి నెట్టేశారని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ పేర్కొన్నారు. రేగడి కొత్తూరు నుండి నీలంపల్లికి తారు రోడ్డు మంజూరు పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీలకు గ్రామాల రైతులు, టీడీపీ శ్రేణులు, కూటమి నాయకులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఎన్నో సీసీ రోడ్లను, బీటీ రోడ్లను, ఆర్ఎన్బికి సంబంధించినటువంటి రోడ్లు కానీ, పిఆర్ రోడ్లు కానీ, గ్రామాలకు సంబంధించి లింక్ రోడ్స్ కానీ, ఇవన్నిటినీ కూడా అభివృద్ధిలో చేసే భాగంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటో విడత కింద మనము ఎన్నో రోడ్లు వేసుకుంటూ వెళ్ళాము. అందులో భాగంగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో మూడు కోట్ల రూపాయలతో ఈరోజు బీటీ రోడ్లను శాంక్షన్ చేయడము చాలా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా. గత వైసీపీ ప్రభుత్వంలో మట్ గుప్పెడు మట్టి కూడా వేయలేని పరిస్థితి రోడ్లు అయితే ఇప్పుడున్నటువంటి సందర్భంలో ఈ రోజు రేగడికొత్తూరు గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఈ రోజు అందరూ వచ్చి ఈ రోజు ఈ భూమి పూజలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు ఈ బీటీ రోడ్డు రేగడికొత్తూరు నుంచి నీలంపల్లి వరకు వేయాల్సినటువంటి బీటీ రోడ్డు ఒకటో విడత కింద దాదాపు నలభై తొమ్మిది లక్ష నలభై తొమ్మిదిన్నర లక్షల రూపాయలతో ఈ రోజు శాంక్షన్ కావడం, అంటే ఊరు పుట్టినప్పటి నుంచి కూడా ఈ రోడ్డు లేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఈ రహదారిలో దాదాపు ఐదు ఊర్లకు వెళ్లే పరిస్థితి ఉంది. కానీ వెళ్ళాల్సిన రహదారి ముఖ్యంగా కూడా ఏ పాలకులు కూడా పట్టించుకోలేని పరిస్థితిని చూశారు. ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి బలంతో, ఈ రోజు కేంద్రం సపోర్ట్ తో ఇంత మనము సింగనమల నియోజక దాదాపు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ ఫస్ట్ విడత కింద రావడం జరిగింది. మళ్ళీ రెండో విడత కింద ఇదే రోడ్డు మదిరేపల్లికి అటాచ్మెంట్ లో వచ్చే రోడ్డు కూడా ఇంకా నీలంపల్లి వరకు వేసేందుకు కూడా మనం పెట్టడం జరిగింది. ఒకటో విడత కింద ఇవి రావడము ప్రజలు కూడా చాలా.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒకటిన్నర నెల సంవత్సరంలోనే ఈరోజు మనము గుర్తు చేసుకుంటే రేగడికొత్తూరులో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామంలో పర్యటించినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ రోడ్డు గురించి అడగడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ప్రాధాన్యంగా తీసుకొని ఈ రోజు ఇచ్చినటువంటి ఫండ్స్ లో మనకి ప్రాధాన్యత రేగడికొత్తూరు గ్రామానికి ఇవ్వడము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ వ్యాపారవేత్తలు కానీ, ఫార్మర్స్ కానీ, అంటే రైతులు కానీ, ప్రయాణికులు కానీ, పిల్లలు చదువుకోవడానికి వెళ్ళేటువంటి రహదారి ముఖ్యమైన రహదారి అని ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు నలభై తొమ్మిదిన్నర లక్షలతో ఈ రోజు ఈ బీటీ రోడ్ని శాంక్షన్ చేయడం చాలా చాలా ఆ సంతోషంగా భావిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ రోజు అందరూ వచ్చి ఆశీర్వదిస్తా ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున మా గ్రా ముఖ్యమైన రహదారిని మనం ఏర్పాటు చేసుకునేందుకు ఊరి పెద్దలందరూ కూడా వచ్చి ఈ రోజు ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. అభివృద్ధిలో భాగంగా కూడా రేగడికొత్తూరు గ్రామంలో స్కూల్ పిల్లలకి స్కూల్కి వెళ్ళేందుకు బస్సు ఫెసిలిటీ లేదంటే కూడా మనము ప్రతిపాదన తీసుకోవడము ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే ఆగిపోయినటువంటి సర్వీసెస్ అన్ని మొదలు పెడుతూ ఈరోజు బస్ ఫెసిలిటీని వాళ్ళకి అందుబాటులో కూడా తీసుకురావడం జరిగింది. అంటే పిల్లలు కూడా హై స్కూల్కి కోరుకోవడము, ఇక్కడ కూడా స్కూల్ని హై స్కూల్గా మార్చి, అంటే ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునేందుకు ఇబ్బందిగా ఉంది అంటే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ని బేస్ చేసుకొని కూడా మన స్కూల్ని హై స్కూల్గా మార్చడం జరిగింది. అంటే ఒకటే గ్రామంలో ఇన్ని మార్పులు, ఇంత అభివృద్ధిని చేసేందుకు సహకరిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. ఇలా ఇంకా మరెన్నో పనులు కూడా గ్రామంలో చేయాల్సినవి ఉన్నాయి. ఆర్డబ్ల్యూఎస్ అంటే మనకి డ్రైనేజ్ వ్యవస్థని కూడా మెరుగుపరిచేందుకు కూడా మనం ప్రతిపాదనలు పంపించాము. సైడ్ కాలువల గురించి కూడా మనము ప్రతిపాదనలు పంపించాము. రానున్న విడతల్లో కూడా అవి కూడా శాంక్షన్ అవుతాయని కూడా ప్రజలకు కూడా హామీ ఇస్తూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించినటువంటి రేగడికొత్తూరు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
కార్యక్రమం చేయడం మన గ్రామంలో గత పద్దెనిమిది నెలల నుంచి బండారు శ్రావణి గారి నాయకత్వంలో ఈ హై స్కూలు ఇప్పించడం కానీ, ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ మేము పోయి చెప్తే వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు ప్రజల కోసం, ఈ గ్రామం అభివృద్ధి కోసం నాకు త పదే పదే చెప్తూ ఉంటారు. ఏ సమస్యను కానీ నెరవేరుద్దాం, అది ఎంత కష్టమైనా సరే ఆ సమస్యను నేను నెరవేరుస్తాను అని చెప్తే, మేము మొన్న సుపరి జూలై ఇరవై రెండున సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమం ఈ గ్రామంలో జరిపితే, ఇక్కడ నేను ఈ సమస్యను గ్రామంలో కొన్ని గత నలభై యాభై సంవత్సరాల నుంచి నీలాంపల్లి రోడ్డు అనేది మాకు అందులో నాగలింగేశ్వర స్వామి అక్కడ మా గ్రామానికి ముఖ్యము. ఆ దేవుని పోవడానికి దారి కూడా లేదనే ఆలోచనతో ఈ ఈ రహదారిని ఖచ్చితంగా బీటీ రోడ్డు వేయాలా అనేటువంటి ఆలోచన తీసుకొచ్చాము. దానికి ఎమ్మెల్యే గారు ఒప్పుకొని దాన్ని పై పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మా గ్రామానికి దీన్ని శాంక్షన్ చేయించి ఈ రోడ్డు వేయించడానికి ముందుకు రావడం ఆమెకు మేము గ్రామం తరపున రుణపడి ఉన్నాం. ఎంతో అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పదే పదే కూడా బండారు శ్రావణి శ్రీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సమస్య నెరవేర్చినందుకు ధన్యవాదాలు.
కళ కళగా మిగిలిపోకుండా కళ ఈరోజు సాకారం కావడానికి కారణమైనటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారికి తదితరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఇక్కడ ఒక నీలంపల్లి ఒక పుణ్యక్షేత్రముగా వెలిసింది నాగలింగేశ్వర స్వామి. ఆ ఆలయానికి వెళ్ళాలంటే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే చుట్టూ దాదాపు ఒక పదహైదు గ్రామాల ప్రజలు ఇదే మార్గం గుండే వెళ్ళాలి. ఈ మార్గం గుండా వెళ్ళడానికి ఎలాంటి సౌకర్యం లేదు, చాలా అసౌకర్యంగా ఉంది. ఎందుకంటే ఆ వంక ఆ వంకలో చెట్లు చామ, అసలు ఒంటరిగా పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందుకు ఈ ఆ జంతలూరు, గోవిందంపల్లి ఇట్లా తిరిగేసుకుని దాదాపు ఓ పదహైదు కిలోమీటర్ల దూరం అయ్యి, లేదంటే అట్లా అనంతపురం, తా తడకలేరు మీదుగా కొట్టాలపల్లి అట్లా పోవాల్సి వచ్చేది. కాబట్టి అలా కాకుండా ఈరోజు ఈ యొక్క నీలంపల్లి గ్రామానికి రేగడికొత్తూరు నుంచి రోడ్డు సౌకర్యం కల్పించడం చాలా ఆనందదాయకం, సంతోషదాయకం. కళ సాకారం కావడం ఇది ఎన్నో సంవత్సరాల చరిత్ర. కాబట్టి ఇది అసాధ్యమని మేమంతా ఎన్నోసార్లు అనుకున్నాం. కానీ ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి మన శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.